బ్రదర్స్ అందరికి నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే కువైట్లోని మన తెలుగు వాళ్ళ అడ్డా మాయానగరమైన మాల్యాకైతే వచ్చిన. చూడండి, మీకు మాల్యా చూపిస్తా. మన తెలుగు వాళ్ళు చూడండి, వాళ్ళు చేసే మాయలు, వాళ్ళు చేసేటువంటి హంగామా ఎట్లుందో చూడండి. ఒకసారి తినాలని ఉంటుంది ఇప్పటికే దీనికా. చూడండి, ఒకసారి చూపిస్తా. వెళ్తున్నా లోపల మాల్యా అయితే ఇంకా బీచ్ దగ్గరికి వెళ్తున్నా. అందరూ మన తెలుగు వాళ్ళు ఉన్నారు. తిరునాళ్ళ తిరునాళ్ళ ఉంటుంది. చూడండి ఈ మాయానగరాన్ని ఒకసారి చూడండి, భయంకరంగా ఉంది. ఇప్పుడైతే రచ్చ రచ్చగా ఉంది. బాగా సాయంత్రం అయిపోయింది కదా, చల్లగా ఉంది వాతావరణం. పోతున్నప్పుడు నేనైతే అక్కడికి. చూడండి, ఈ వీడియో మీకు లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Video చేసే ముందు ఒక ముఖ్య గమనిక, ఇందులో వీడియో కనబడిన వాళ్ళను నేను కావాల్సినది ఏం తీయలేదు. నా కొద్ది నేను వీడియో తీసుకుంటా పోతుంటే మీరు కనబడినారు. ఒకవేళ మీరు ఏమన్నా అనుకుంటే సారీ. ఇదిగోండి, ఇదే కువైట్లో మన తెలుగు వాళ్ళ అడ్డా మాయానగరం మాలియాకు స్వాగతం. చూడండి, ఇక్కడ కూర్చున్నారు కదా, వీళ్ళలో కొందరు ఫ్యామిలీస్ ఉండొచ్చు, కొందరు లవర్స్తో వచ్చి ఉంటారు, ఇంకొందరు ఎవరినంటే వాళ్ళతో వచ్చి ఉంటారు. అవన్నీ మనకు అవసరం లేదు. ఇది వచ్చేసి మాలియా అనమాట, మన తెలుగు వాళ్ళ అడ్డా. ఇదంతా బీచ్ సైడ్. ఇంకా లోపల షాపింగ్ మాల్, గోల్డ్ షాపులు అయితే అవన్నీ ఉన్నాయి. దా అక్కడికైతే నేను పోలేదు. ఇది వచ్చేసి అంటే బీచ్ సైడ్ అనమాట ఇదంతా. చూడండి, నా రకరకాల దేశాలకు సంబంధించిన అయితే ఇక్కడ ఉంటారు. ఎక్కువ మెజారిటీ మన తెలుగు వాళ్ళు అయితే ఉంటారు. అట్లే ఇక్కడ టిక్ టాక్ పార్క్ ఉంది, ఇంకా మన వాళ్ళు డ్యాన్స్ చేసుకునేది ఉంది. ఇంకా కొంచెం ముందు పోతే ఇది ఫిలిపినోళ్ళది ఉంది. అంటే ఫిలిపినోళ్ళ సామ్రాజ్యం వేరు, మన ఇండియా మన ఆంధ్ర వాళ్ళ సామ్రాజ్యం వేరు. ఇక్కడ రెండు సామ్రాజ్యాలు ఉన్నాయి అనమాట. అంటే ఆ పక్క ఫిలిపినోళ్ళది వాళ్ళ హంగామా వేరే లెవెల్ అయితే ఉంటుంది. వాళ్ళు డ్యాన్స్లు వేసుకుంటా ఇంకా అన్ని తింటా చేస్తా అయితే ఉంటారు. ఇదంతా మన వాళ్ళది అనమాట. ఇక్కడ కొంచెం ముందు పోతే అంతా మన వాళ్ళదే. చూడండి, అంతా మన వాళ్ళు అయితే ఉన్నారు ఇక్కడ. ఈ మాలియా బీచ్ శుక్రవారం వచ్చిందంటే హంగా హంగామా సందడి సందడిగా అయితే ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడికైతే వస్తారు. మన ఆంధ్ర వాళ్ళు కావచ్చు, లేకుంటే వేరే దేశాలకు సంబంధించిన వాళ్ళు కాబట్టి ఇక్కడికి వస్తారు అనమాట. బంధుమిత్రులతో వస్తారు, లేకుంటే ఫ్రెండ్స్తో వస్తారు, లేకుంటే ఇంకో ఇంకో రకాల అయితే వస్తారు. వాళ్ళు వచ్చి వాళ్ళ కష్ట సుఖాలని చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ బా ఇది బాధలు, వాళ్ళ బాధలు, ఈ బాధలని. చూడండి ఎట్లా కూర్చొని అందరూ గుంపులు గుంపులు కూర్చొని అందరూ ఎలా మాట్లాడుకుంటున్నారో. అట్లా వచ్చేసి ఇది కొందరు మస్రి వాళ్ళు వస్తారు అనమాట. మస్రి దేశం అంటే ఈజిప్ట్ దేశం వాళ్ళు ఇక్కడ ఇక్కడికైతే వస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద దిగి ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. లవర్స్ ఉంటారు, ఫ్యామిలీస్ అయితే వచ్చి ఉంటారు. అంటే ఇక్కడ ఫ్యామిలీస్ అంటే వాళ్ళు ఇక్కడ భార్యాభర్తలు పనిచేస్తుంటారు అనమాట. వాళ్ళైతే ఇక్కడికి బీచ్ లేక వస్తుంటారు చూసిపోని. కానీ చూడండి ఎంత బాగా అయితే కూర్చున్నారో, అంత వ్యవహారం చేసుకుంటా పండుకోవడము హంగామా వేరే లెవెల్ ఉంటుంది ఇక్కడ. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళే. ఇంకొంచెం అట్లా ముందు పోతే ఇంకా అంతా మన వాళ్ళే ఉంటారు, తెలుగు వాళ్ళు ఉంటారు ఉంటారు. టిక్ టాక్ పార్క్ అనేది అయితే ఉంది. కొంచెం ముందు పోదాం, చూస్తున్నారు చూడండి మొత్తం ఇవంతా ఎంత బాగా అయితే ఉందో. అంటే ఫ్రైడే మాత్రమే ఇంత హంగామా, మిగతా రోజుల్లో ఏమైతే ఉండదు ఇక్కడ, అంతా ఖాళీగా నిశ్శబ్దంగా అయితే ఉంటుంది. ఫ్రైడే రోజు మాత్రమే బాగా అయితే ఉంటుంది. కాకపోతే అప్పుడప్పుడు పోలీసులు కూడా వస్తుంటారు ఇక్కడికి, వచ్చి చెక్ చేస్తుంటారు అనమాట. బతాకా లేని వాళ్ళు అంటే అకామ అయిపోయింటుంది కదా, వాళ్ళని పట్టుకోనికి అట్లా అయితే అప్పుడప్పుడు చెకింగ్ జరుగుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి కూర్చోనికి అయితే ఎంత బాగా అయితే అరుగులు వేసినారో. అట్లే ఇక్కడ ఏమన్నా తిననీకి కానీ అంటే ఐస్ క్రీమ్లు కానీ ఇలాంటివి అయితే చూడండి, ఫోటో తీసుకున్నారు ఫోటోలు తీసుకున్నారు, సెల్ఫీ తీసుకున్నారు సెల్ఫీ తీసుకుంటున్నారు, వ్యవహారం చేసేటోళ్ళు వ్యవహారం చేస్తున్నారు. అట్లే అంటే చాలా దేశాలు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడికి అయితే వస్తున్నారు. పక్కనే సముద్రం చూడండి, ఎంత పెద్ద సముద్రమో. ఇదంతా సముద్ర వారం పడి ఉండేదనా. సాయంత్రం పూట అయితే చలికాలం బాగా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది, వాతావరణం బాగా అయితే ఉంటుంది. ఇప్పుడు వస్తున్నారు చూడండి, వీళ్ళు వచ్చేసి అంటే మన ఇండియా వాళ్ళే వీళ్ళందరూ. అంటే బయట పనిచేసుకునే వాళ్ళు ఉంటారు, ఇంట్లో పనిచేసుకునే వాళ్ళు ఉంటారు, డ్రైవింగ్ డ్రైవర్లు ఉంటారు. చాలా రకాల అయితే ఇంకా మనుషులు ఇక్కడికి వస్తారు. అది ఎదురు కనపడుతుంది కదా, అది వచ్చేసి కువైట్ వాళ్ళు మాత్రమే. ఇతను ఎవరో యూట్యూబర్ అని ఉంటున్నాడు, వీడియో తీసుకుంటున్నాడు. అది ఉంది కదా, అది కువైట్ వాళ్ళకి మాత్రమే. అది ఒక రెస్టారెంట్ లాంటిది, హోటల్ ఉంది అక్కడ పైన, పురాతనమైన హోటల్ అనమాట. చూడండి ఇండ్లు లాగా ఉంటుంది అదంతా. ఒక బంగ్లా అంటే ఒక ఓల్డ్ బంగ్లా లాగా ఉంది చూడండి, ఒక ఓల్డ్ కోట లాగా అయితే ఉంది చూడండి. మంతే బాగా అయితే ఉంటుంది ఇక్కడ. లోపల కువైట్లకు మాత్రమే, మనకైతే అలౌడ్ లేదు అది. చూడండి అట్లే చేపలు పడుతున్నాం చూడండి, ఇక్కడ చేపలు పట్టుకునే వాళ్ళు. ఇక్కడ కువైట్లో ఉండే మసిటి వాళ్ళు కానీ మన వాళ్ళు కానీ అంటే బంగ్లాదేశ్ వాళ్ళు ఆ గలాలు తెచ్చుకొని చేపలు అయితే పడతా ఉంటారు. ఇక్కడ చేపలు అయినా పట్టుకోవచ్చు, ఎవరేమో కానీ అన్నారు. మనం పోయి సముద్రంలో ఈదులన్నీ కూడా మనల్ని అయితే ఎవరేమన్నారు. ఈ ఒక్కరోజు అయితే ఇంకా ఒక్కరోజు కాదు ఎవరేమన్నారు. ఇక్కడ చూడండి ఒక్కొక్కళ్ళు మూడు గాలాలు నాలుగు గాలాలు తెచ్చి పెట్టినారు. అంటే చేపలు కూడా అమ్మేస్తారు ఇక్కడ వాళ్ళు. చేపలు పట్టిన చేపలు ఎవరన్నా కొనకపోతే డబ్బులు అయితే అమ్మేస్తారు. చూడండి ఎన్ని గాలాలు అయితే పట్టుకున్నారు. అంతా సముద్రం వరంపడి చూడండి, అది మ్యూజియం అన్నమాట, మ్యూజియం లాంటిది. ఆ పక్కన పోతే ఇంకా కువైట్ సిటీ, ఇట్లా పోతే కువైట్ సిటీకి అయితే పోతుంది. సముద్రం పక్కనే హార్బర్ అయితే ఉంది, ఫిషింగ్ హార్బర్ ఉంది. అట్లా పెద్ద పెద్ద ఓడలు అయితే ఇక్కడికి వస్తాయి. హార్బర్ అయితే ఉంది అక్కడ. కొంచెం ముందుకు పోతే టిక్ టాక్ పార్క్ ఉంది. అక్కడ చూడండి మన వాళ్ళు టిక్ టాక్లు చేస్తూ ఉంటారు. విచిత్ర విచిత్రమైన పోజులు ఇస్తా విచిత్రంగా టిక్ టాక్లు చేస్తూ ఉంటారు. ఇట్లా ఇప్పుడు వస్తున్నారు చూడండి, వీళ్ళు వచ్చేసి నేపాల్లో. ఈ మధ్యన కువైట్కు ఆడలు కూడా నేపాల్ వాళ్ళు చాలా మంది అయితే వస్తున్నారు. డ్రైవర్లుగా అయితే మిన్నలు పనిచేసుకుని నేపాల్ వాళ్ళు చాలా వస్తున్నారు. వీళ్ళు నేపాల్ వాళ్ళు, నేపాల్ సిస్టర్స్ వీళ్ళందరూ. అది చూడండి కొంచెం ముందు పోతే పిల్లడు సైకిల్ తొక్కుంటా పోతున్నాడు. వీళ్ళు అంటే ఇక్కడ ఒక ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉంటారు. ఆ ఒక్కరోజు నెల రోజులు అంతా పనిచేసి ఆ డ్రైవింగ్ లేకుంటే ఇళ్ళలో పనిచేసి అలసట పోయి బోర్ కొడుతుంటారు కదా. ఇట్లా వచ్చి కాసేపు రిలాక్స్ కోసం అయితే కొందరు వస్తూ ఉంటారు, కొందరు అయితే ఇంకా ప్రేమికులతో వస్తూ ఉంటారు, కొందరు అయితే ఫ్యామిలీస్ అయితే వస్తుంటారు, రకరకాలు అయితే వస్తూ ఉంటారు. మాలియాకి అయితే ఇంకా చూడండి మాలియా బీచ్కి అయితే అంటే ఇప్పుడే ఎండాకాలం మళ్ళీ ఎవరైతే రారు, ఎండాకాలము ఎండ విపరీతంగా ఉంటుంది కదా, కాబట్టి ఎవరైతే రారు. చూడండి వీళ్ళందరూ ఫ్రెండ్స్ ఉంటారు అనమాట, ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు. ఆ రోజు సెలవు తీసుకుని వచ్చి అందరూ ఇక్కడ కూడుకొని మాట్లాడుతా మాట్లాడుకొని సాయంత్రం దాకా ఉండి అట్లా ఏమన్నా పోయి తిని లేకుంటే షాపింగ్ చేసి బంగారు కొనడమా, లేకుంటే వాళ్ళకి అవసరం వచ్చినట్టు అక్కడ మన తెలుగు హోటల్స్ హోటల్స్ ఉన్నాయి, షాపులు ఉన్నాయి, ఇంకా చిల్లర షాపులు ఉన్నాయి, అన్ని రకాల షాపులు అయితే ఉన్నాయి మన తెలుగులో ఈ మాలియాలో. కాబట్టి అక్కడ పోయి షాపింగ్ చేస్తూ ఉంటారు చాలామంది. కువైట్లో ఉండే బంగారు షాపులు కూడా చాలా ఆంధ్ర వాళ్ళే ఉన్నాయి, మన తెలుగులో బంగారు షాపులు అయితే ఉన్నాయి ఇక్కడ. అంటే వాటికి వాళ్ళు కువైట్లో సపోర్ట్ తీసుకుని బంగారు షాపులు అయితే పెడతారు. బంగారు షాపులు కానీ ఇంకా ఇంకా చాలా రకాల షాపులు అయితే ఉన్నాయి. అది చూడండి ఎదురు కనపడుతుంది కదా, అది వచ్చేసి టిక్ టాక్లో టిక్ టాక్ ఆడ కూడా టిక్ టాక్లు చేస్తారు అందరూ మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఉన్నారు చూడండి. అరవై ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. అదే అన్నీ రకరకాలు చేసుకుంటూ ఉంటారులే, ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ రైట్ సైడ్లో కూర్చున్న వాళ్ళందరూ మన తెలుగు వాళ్ళు. వీళ్ళందరూ తెలుగు వాళ్ళు చెప్పినా కదా, తెలుగు వాళ్ళు దండికి మన చాలా మంది అయితే ఉన్నారు. ఎక్కువ పర్సెంట్ తెలుగు వాళ్ళు అయితే వస్తారు. అందులో మసిలు కూడా ఉన్నారు చూడండి. కూర్చోనికి సాయంత్రం పూటలు అయితే బాగా అయితే ఉంటుంది. ఏమైనా తిననీకి అంటే చాలామంది చేసుకొచ్చుకుంటారు అనమాట. రూమ్ రూమ్ కా నుంచి లేకుంటే ఇంటి దగ్గర నుంచి ఎక్కడి నుంచి బయట నుంచి కొనకొచ్చుకుంటారు. కొనుక్కొచ్చుకొని గడ్డిలో కూర్చొని బాగా అయితే తింటూ ఉంటారు అనమాట. చూడండి ఎక్కువ మంది ఉన్నారు చూడండి, మొగళ్ళు ఉన్నారు చూడండి అందరూ. అంటే ఫ్రెండ్స్ తోటి వచ్చింటారు అనమాట వాళ్ళు, ఫ్రెండ్స్ తోటి వచ్చింటారు, చాలా మంది అయితే వచ్చింటారు. అట్లా ఫ్యామిలీస్ కూడా అయితే ఉన్నారు చూడండి. ఇక్కడ మనం ఏమైనా ఫుడ్ తెచ్చుకుంటే తినేసింది పక్కన ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. అక్కడ డస్ట్బిన్లు అయితే ఉంటాయి, ఆ డస్ట్బిన్లో వేళ మనం ఎక్కడైనా పక్కన పడేసినాం అనుకోండి, వాళ్ళు మున్సిపాలిటీలు తిరుగుతూ ఉంటారు అనమాట. చూసినాం అనుకోండి ఆ ఫైన్ అయితే వేస్తారు. ఆ ఫైన్ వేస్తే మనమైతే కట్టాల బత్తాకా తీసుకుపోతారు, అకామ తీసుకుపో అదే మన సివిల్ తీసుకుపోయి దానిపైన ఫైన్ అయితే వేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చూడండి ఫోటోలు ఫోటోలు ఫోజులు ఇస్తాను చూడండి. ఇక్కడ ఇదంతా సైడ్ బీచ్ అనమాట. పోయి అక్కడ కూర్చోనికి తిననికి అంతా చూడండి. ఎక్కువ ఎక్కువ ఇక్కడ వీళ్ళు ఉంటారు, మసిరీలు ఉంటారు అనమాట. ఈ ప్రాంతంలో ఎక్కువ చాలా పర్సెంట్ మసిరీలు అయితే ఉంటారు. అక్కడ కూర్చొని చూడండి మసిరి వాళ్ళు, అంటే మసిరి అంటే ఈజిప్ట్ వాళ్ళు అనమాట. ఇక్కడ కూర్చొని అంతే ఇక్కడ దీనికి మనం తిరిగినందుకు దీని లోపలికి వచ్చినందుకు డబ్బులు అయితే ఏం లే, మొత్తం అంతా ఫ్రీనే, డబ్బులు గిబ్బులు ఇచ్చేది అయితే ఉండదు. మొత్తం అంతా ఫ్రీగానే అయితే మనం లోపలికి రావచ్చు. ఈ పక్క రైట్ సైడ్లో కూర్చున్నారు కదా, ఇక్కడ ఉన్నారు చూడండి వాళ్ళందరూ మన తెలుగు వాళ్ళు వీళ్ళందరూ. ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళే ఈ మాలియాలో, ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళే. మాలియా అంటేనే మన తెలుగు వాళ్ళ అడ్డా, హంగామా చేసే ఒక అడ్డా అడ్డా అన్నమాట మన తెలుగు వాళ్ళ అడ్డా. ఇది మెజార్టీ, ఎక్కువ మెజార్టీ మన వాళ్ళదే. ఏమన్నా ఓటింగ్ పెట్టినా కూడా మాలియాలో ఎవరు ఉంటారు అని చెప్తే మన తెలుగు వాళ్ళే ఉంటారు. మళ్ళా వాళ్ళ స్టైల్ వాళ్ళ కథ మన తెలుగు వాళ్ళు అల్లి కాకుండా ఉంటుంది. చూడండి చిన్న చిన్న పిల్లలు సైకిల్ తొక్కుంటారు, అంటే వాళ్ళు మసిరి వాళ్ళు, మసిరి వాళ్ళు సైకిల్ కూడా తొక్కుంటారు. ఇక్కడ వచ్చి పిల్లలు కూర్చున్నారు కదా వాళ్ళే మసిరి వాళ్ళందరూ. ఆ పక్క అంతా కూర్చున్నారు చూడండి. ఎక్కువ ఈడ మసిరి వాళ్ళు ఉంటారు ఎక్కువ. కొంచెం ముందు పోతే మన tick tock tick tock park అయితే వస్తుంది. చూడు చూడు ఈయన చూడు ఎట్ట పోతున్నాడు ఈయన, బాడీ బిల్డర్ అది బాడీ బాడీ ఎంకలు ఒంటి మీద ఎంకలు ఉన్నాయి, బాడీ వేసుకుని పోతున్నాడు. ఇక్కడ కూర్చొని పెట్టిండు ఈ మధ్యలో కొత్త కొత్తగా పెట్టిన అన్నమాట ఇవి కూర్చోనికి. ఇక్కడ ఎక్కువ మసిరి వాళ్ళే ఉంటారు. వీళ్ళు మసిరి వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి అన్ని తెచ్చుకుంటారు తినేవి. ఆనే కూర్చొని తిని అయితే వీళ్ళు పోతారు. చూడండి ఐస్ బండిలు ఉన్నాయి. ఇక్కడ కూర్చోనికి చూడండి, కూర్చోనికి అయితే బాగుంటుంది. ఇక్కడ కూర్చొని తిననీకి అయితే బాగా అయితే ఉంటుంది. వచ్చేసింది చూడండి టిక్ టాక్ పార్క్. కొంచెం ముందు పోతే టిక్ టాక్ పార్క్ అయితే వచ్చింది. చూసినాం అనమాట, చాలా ట్రై చేసిన, మొత్తం అంతా తిరిగిన, ఎక్కడే కానీ చూద్దాం అనుకుంటే టిక్ టాక్ పార్కు చూద్దాం అనుకుంటే టిక్ టాక్ చేసే వాళ్ళు ఎవరు లేరు. అంటే ఏమన్నా ఇంకా రా ఈరోజు ఏమన్నా రాలేదో లేకుంటే తీసుకొని వెళ్ళిపోయినరో, సాయంత్రం నాలుగు నాలుగు అవుతుంది కదా. అయితే చూసిన ఇతను వచ్చేసి మా తమ్ముడు అనమాట, నాకు వీడియో చేసిన తమ్ముడు, నాతో పాటు మాలియాకి వచ్చిన అనమాట. మా తమ్ముడు, మా తెలిసిన తమ్ముడు, తమ్ముడే ఇంకా తమ్ముడు అంటే తమ్ముడు తమ్ముడే. చూడండి పిల్లలు చూడండి ఎత్తులానే ఎక్కడే కానీ లేరు వీళ్ళు. మళ్ళీ ఎక్కడ టిక్ టాక్ చేసిండో లేకుంటే టిక్ టాక్లో అయిపోయి చేసుకొని పోయిన మీదే టిక్ టాక్ పార్క్ అంటే ఈయనే టిక్ టాక్లు చేసేది లేరు, ఏమైనా కనపడలే ఎత్తులానే లేరు. వీళ్ళు తీద్దాం అనుకుంటే ఇంకా నేనైతే పోతున్నా. కొంచెం ముందరికి పోతే ఇప్పుడు నాకు చూసిండు కదా, ఫస్ట్లో చూసిండు కదా వీళ్ళు కోవిడ్లో అది ఓల్డ్ కోట లాంటిది, ఆడికైతే పోతున్నా. ఆడ చూడండి ఇదంతా టిక్ టాక్ పార్కే, ఇదంతా టిక్ టాకే మొత్తం. ఇక్కడ టిక్ టాక్ చేస్తూ ఉంటారు. కానీ ఎవరన్నా ఒకరన్నా లేరు తీద్దాం అనుకుంటే, మిస్ అయిపోయింది ఈరోజు మాత్రం. ఇది చూసి చూడండి, ఇది పాత కోటలాగా అయితే ఉంటుంది. లోపల రెస్టారెంట్ ఇప్పుడు దాకా చూసిండ్రు కదా, కోవిడ్లకు లోకల్ కోవిడ్లు మాత్రమే పోతారు. ఇది వీళ్ళు కోవిడ్లు పోతున్నారు చూడండి. మనమైతే పోనీకి ఉండదు, మనం పంపేరు వాళ్ళు. బయట నుంచి చూసుకోవచ్చు. లోపల అంటే అది రెస్టారెంట్ కాబట్టి ఫుడ్ అంతా కోవిడ్లో ఉంటుంది. డబ్బులు మనము పెట్టలేము, తినలేము కాబట్టి వాళ్ళు ఎక్కువ అయితే పోతారు. లైటింగ్ చూడండి ఎంత బాగా అయితే ఉందో. అట్లే ముందర వాటర్ ఫాల్స్ ఉన్నాయి చూడండి, వాటర్ ఫైన్స్ వాటర్ ఫౌంటేషన్, నీళ్ళు ఎంత బాగా అయితే వస్తుంటాయో లైటింగ్ పెట్టేసి. ఇంకా నైట్ టైం అయితే ఇంకా చాలా బాగా బాగా అయితే ఉంటుంది నైట్ టైం రాత్రిపూట. ఇక్కడ పదకొండు పన్నెండు దాకా ఉంటారు. ఇంకా మొత్తం ఇక్కడ వాళ్ళు ఇక్కడ వెళ్ళిపోతారు. మళ్ళీ తర్వాత శుక్రవారం వచ్చేంత వరకు మొత్తం ఖాళీగా అయితే ఉంటుంది, ఎవరు ఒక పిట్ట అయితే తిరగరు. చూడండి ఫోటోలకు ఫోటోలు తీసుకుంటాను, ఫోటోలు తీసుకుంటాను చూడండి. నీళ్ళు చూడండి ఎంత బాగా అయితే ఉన్నాయో నీళ్ళలో. దాని కింద లైట్లు పెట్టారు కదా, నైట్ టైం అయితే భలే లైటింగ్ అయితే ఉంటుంది, లైటింగ్ అయితే భలే కనబడుతుంది. ఇది ఎప్పుడు కట్టించిండో చాలా పాతది, దీనికి ఒక చరిత్ర అయితే ఉందంట. మళ్ళీ ఏం చరిత్ర నాకైతే తెలియదు కానీ చరిత్ర అయితే ఉందన్నారు. కానీ చూడండి నేను కూడా ఫోటో అయితే పోజేసిన కర్రముఖం పెట్టుకొని చూద్దాం ఏం చేద్దాం. మనము తప్పక చున్నీకి వచ్చినప్పుడు మనం కూడా అట్లాంటప్పుడు ఫోటోలు పోజ్ ఇలా అని చెప్పేసి ఫోటో ఫోటోలు అయితే పోజులు చేసిన వీడియోకు. ఇంకా కొంచెం ముందు పోతే ఫిలిపినోళ్ళ పార్క్ అయితే ఉంది. అక్కడ ఫిలిపినోళ్ళు చూడండి ఎలా ఉంటారో, డ్యాన్సులు వేసుకుంటా ఎగురుతా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టయితే ఉంటారు. కువైట్లో ఫిలిపినోళ్ళంతా వాళ్ళు చేసిన లైఫ్ ఎంజాయ్మెంట్ ఎవరైతే చేయరు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇంటికి తక్కువ పంపించడము, ఇక్కడ ఖర్చు పెట్టడం ఎక్కువ అనమాట. వీళ్ళందరూ చూడండి మన తెలుగు వాళ్ళే, మన తెలుగు అక్కగారు సిస్టర్స్ వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు చూడండి. ఇక అంతా మన వాళ్ళే, ఇదంతా మన వాళ్ళది అడ్డా. మన వాళ్ళు కువైట్ని ఆక్రమించుకున్నారు మాల్యాని. మాల్యా అంటేనే తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళు అంటేనే మాల్యాలు ఉంటారు అనమాట. హంగామా చేసుకుంటా ఇంకొంచెం ముందు పోదాం. ఒక కొంచెం ముందు పోతే వస్తారు చూడండి ఫిలిపినో వాళ్ళు ఎట్లుంటారో చూడండి. వాళ్ళు లైఫే వెరైటీగా ఉంటుంది. వాలీబాల్ అన్ని వాలీబాల్ ఆడుకుంటూ ఉంటారు, డ్యాన్సులు డీజేలు పెట్టుకుని డ్యాన్సులు వేస్తూ ఉంటారు, టిక్ టాక్ వాళ్ళు టిక్ టాక్లు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళు కూడా టిక్ టాక్లు చేసుకుంటూ ఉంటారు, వీడియోలు పెట్టుకుంటా. చూడండి ఎట్లుంటుంది ఇదంతా సముద్రం చూడండి. చీకటి పడుతుంది అప్పుడప్పుడే. ఇంకా సూర్యుడు లోపలికి అయితే పోతున్నాడు, ఇంకా లైటింగ్ వస్తుంది, భలేగా అయితే ఉంటుంది. నైట్ టైము పది పదకొండు దాకా అయితే లైటింగ్ భలేగా అయితే ఉంటుంది. నెలకు ఒకసారి వచ్చి ఇట్లా చాలామంది అయితే మాలియా దీంట్లో బీచ్లో అయితే వాళ్ళ సంతోషాలు, సుఖాలు, బాధలు, కష్టాలు చెప్పుకుంటూ ఉంటారు. అంటే నెలంతా పనిచేసి ఒకరోజు మై మర్చి మర్చిపోయి ఇట్లా హ్యాపీగా అయితే ఉంటారు. మాలియాకైతే వచ్చి కొందరు తప్పులు చేయనీకి వస్తుంటారు, కొందరు చూడనీకి వస్తుంటారు, అందరూ వస్తుంటారు. అన్నిటి పట్టించుకోకూడదు, అంతా అది ఆది అనమాట, పోతూ ఉంటుంది. చూడండి ఇది బంగ్లాదేశ్ వాళ్ళు అనమాట. ఇక్కడ ఎక్కువ బంగ్లాదేశ్ వాళ్ళు ఉంటారు. బంగ్లాదేశ్ వాళ్ళు మన అంటే యూపీ వాళ్ళు ఇటోళ్ళు ఉంటారు అనమాట. ఇదంతా ఇక్కడనే మూడు ఉన్నాయన్నమాట ఎక్కువ. చూడండి ఇదంతా వీళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు మన యూపీ వాళ్ళు వీళ్ళు ఉంటారు అనమాట ఎక్కువ పర్సెంట్ ఇక్కడ. ఫస్ట్ మన వాళ్ళు, మళ్ళీ తర్వాత యూపీ వాళ్ళు, తర్వాత ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు వీళ్ళు ఇక్కడికి వస్తారు. ఇంకా ఇది ఇంకా అస్సలైంది అంటే వీళ్ళది ఫిలిపిన్ వాళ్ళది. ఇక్కడ ఫిలిపిన్ వాళ్ళు ఉంటారు చూడండి, వీళ్ళందరూ ఫిలిపిన్ వాళ్ళే చూడండి. ఆ ఫోటోలకి చూడండి, వీళ్ళు చూడండి ఫోటోకి ఎట్లా పోజ్ చేస్తుంటారు, టిక్ టాక్లు చేసుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు వాలీబాల్ ఆడుతుంటారు, కొంచెం ముందు పోతే వాలీబాల్ ఆడుతారు చూడండి. వీళ్ళందరూ మొత్తం ఫిలిపిన్ వాళ్ళే, మగవాళ్ళు ఫిలిపిన్ వాళ్ళే, ఆడవాళ్ళు ఫిలిపిన్ వాళ్ళే, ఫిలిపిన్ సామ్రాజ్యం ఇది. ఇంక ఇది చూడండి వీళ్ళు వీళ్ళే మున్సిపాలిటీ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు. యాన చెత్త గిత్త కింద వేస్తుంటే మొత్తం ఎతకపోయే వాళ్ళు పక్కన అయితే పడేస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఫిలిపిన్ వాళ్ళు చూడండి, వాళ్ళు పొట్టులు అందరూ ఫిలిపిన్ వాళ్ళు, వీళ్ళందరూ ఫిలిపిన్ వాళ్ళే మొత్తం. అంటే మన తెలుగు వాళ్ళు ఇక్కడ రారు, తెలుగులో మన అడ్డా అక్కడే, ఇదంతా ఫిలిపిన్ వాళ్ళదే. ఇంకా ఫిలిపిన్ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు, ఈపీ వాళ్ళు వీళ్ళైతే ఉంటారు. ఇంకా కొంచెం ముందు పోదాం చూడండి. అట్లా ముందు పోతే ఇంకా వాలీబాల్ ఆడుతున్నారు చూడండి. అమ్మ వీళ్ళు వీళ్ళ లైఫే కువైట్లో వెరైటీగా అయితే ఉంటుంది. అంతా కాస్ట్లీదే కువైట్లో మాత్రమే వీళ్ళు డ్రెస్సులు కానీ లేకుంటే కొనడం కానీ ఐఫోన్లు కానీ వాచెస్ కానీ అంతే డబ్బులు వీళ్ళు ఫిలిపినోళ్ళు ఎక్కువ ఇంటికి పంపారు, అంతా మొత్తం ఇక్కడనే ఖర్చు పెడతా ఉంటారు. ఇక్కడ చూడండి వాలీబాల్ అయితే ఆడుతున్నారు. వీళ్ళు వచ్చేసి ఫిలిపినోళ్ళు, ఫిలిపినోళ్ళు ఇండో ఇండోనేషియా వాళ్ళు ఉంటారు కొందరు. ఇక్కడ వాళ్ళు ఫిలిపినోళ్ళే వాలీబాల్ ఆడేది. ఇక్కడ అంటే వీళ్ళు మ్యాచ్లు ఆడుతూ ఉంటారు వాలీబాల్. కింద డౌన్లో కొంచెం ముందు పోతే కొంచెం బాగుంది, అక్కడ వీళ్ళు మ్యాచ్లు అయితే ఆడుతూ ఉంటారు. ఇదంతా ఫిలిపినోళ్ళ అడ్డా. ఇక్కడ ఫిలిపినోళ్ళు తప్పితే ఎవరైతే రారు. ఇక్కడ వాళ్ళే ఫిలిపినోళ్ళ సామ్రాజ్యం ఇది, మన వాళ్ళ సామ్రాజ్యం అక్కడ, ఫిలిపినోళ్ళ సామ్రాజ్యం ఇక్కడ. ఇంకా లాస్ట్కి అయితే నేనైతే ఇంకా రూమ్కి అయితే పోతున్నాం అనమాట, నేను మా తమ్ముడు. వీడియో తీసాం కదా, వీడియో నచ్చితే మీకు లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.